నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ ఇవాళ ప్రపంచ యోగా దినోత్సవం కదా. ఇంతకు యోగా ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా? లేదంటే మీరు కూడా నా లెక్కనేనా? ఏ చెయ్యర్రోళ్ళ, ఒంటికి చాలా మంచిది. ఏపీలో అయితే గిన్నీస్ రికార్డుల మోత మోగిస్తుర్రట. అంతా యోగమయం ఈ జగమంతా యోగమయం అన్నట్టే ఉన్నది కదా ఏడ చూసినా. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ఆడోళ్ళు, మొగోళ్ళు, లీడర్లు, సెలబ్రిటీలు, సామాన్యులు అన్న తేడా లేకుండా పతొక్కలు యోగాసనాలు చేసుకుంటా ప్రపంచ యోగా దినోత్సవాన్ని సంబరంగా జరుపుకుంటున్నారు. అంతటేమో గాని ఆంధ్రాలనైతే సంక్రాంతి పండుగను మించిన పండుగ లెక్క జరిపిస్తున్నారు కూటమి సర్కారు వాళ్ళు.
రెండు వేల పదిహేనుల ఢిల్లీ రాజ్పథ్ కాడ మొట్టమొదటి ఇంటర్నేషనల్ యోగా డే జరిగిన కాడికెంచి ఇప్పటిదాకా ప్రతి ఏడు యోగా డేలు జరుగుతున్నాయి. కానీ ఈ తాప జరిగినంత గొప్పగానైతే మునుపెన్నడు జరుగుతలేవనే చెప్పాలి. నూట డెబ్బై దేశాలలో ఒక్కపారే యోగా డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు జనాలు. ఇక మన దేశంలోనైతే మైదాన్లు ఖాళీ లేకుండా నిండిపోయిన యోగాసనాలు చేసేటోళ్ళతోటి. ఇటు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిన్న పొద్దుకంగానే షురువైంది యోగా డే సెలబ్రేషన్. కేంద్ర మంత్రి, ఎంపీలు, మాజీ వైస్ ప్రెసిడెంట్ కాడికేలి సినిమా సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. నిర్మల్ జిల్లా భైంసాలున్న ఓ ప్రైవేట్ బళ్ళ పిల్లగాలు చూడు, హ్యాపీ యోగా డే అనే అక్షరాలు లెక్క ఎట్లా మలుచుకొని యోగా చేసిర్రో. ఇటు వీళ్ళని చూడు, వైజాగ్ సముద్రంలో నీళ్ళ మీద నీళ్ళ అడుగుల యోగా చేసిర్రు ఈ స్కూబా డైవర్లంతా. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఇంపార్టెంట్గా చెప్పుకోవాల్సింది ఆంధ్రాలో జరుగుతున్న యోగా ముచ్చటే. వైజాగ్ ఆర్కే బీచ్ యోగాకు సెంటర్ అయింది. నిన్న పొద్దుకంగానే మోడీ సారు గాలి మోటార్ దిగిండు ఈ తాప యోగా డేలా పాల్గొంటందుకు వైజాగ్లా. ఏం తక్కువ ఐదు లక్షల మంది ఒక్క పారే యోగా చేసి ఏర్పాటు చేసిర్రు. విశాఖ బీచ్, బీచ్ రోడ్ మొత్తం యోగాసనాలు చేసేటోళ్ళతో నిండిపోయే ఏర్పాటు చేసిర్రు. వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా యోగా మ్యాట్లు, టీషర్ట్లు, స్నాక్స్ కూడా ఇస్తున్నారు. ఆర్కే బీచ్ రోడ్ కాడ ఐదు లక్షల మందితోని గిన్నీస్ బుక్ రికార్డు నమోదైనట్టే. ఇక ఇటు నిన్న పొద్దుకేయాలకు అదే విశాఖలో అల్లూరి జిల్లా గిరిజన విద్యార్థులు కూడా గిన్నీస్ బుక్ రికార్డు నమోదు చేసిర్రు. ఇంతమంది స్టూడెంట్లు, అది కూడా ట్రైబల్ స్టూడెంట్లు ఈ రకంగా యోగాసనాలు, సూర్య నమస్కారాలు చేసుడు గిన్నీస్ రికార్డేనట. ఇంతకుముందు ఈ రికార్డు కూడా వీళ్ళ పేరు మీదే ఉందట. ఇక ఇయ్యాల ఆ రికార్డు వీళ్ళకి అందజేస్తారట. మొత్తానికి నమోసారు నేతృత్వంలో నా భూతో నా భవిష్యత్తు అనే రేంజ్లో నడుస్తుంది ఈ తాప ఇంటర్నేషనల్ యోగా డే.
దేవుడా, నేను పొయ్యేది పోతుంటే తొవ్వపొంటి ఒక కోటి రూపాయలున్న పైసల బ్యాగు దొరికేటట్టు చూడు దేవుడా, అంత కాకుండా తక్కువలో తక్కువ ఓ పది లక్షలన్నా దొరికేటట్టు చూడు దేవుడా అని ఇట్లా మొక్కుతుంటారు కొంతమంది. అసోంటిది ఒక ఆయనకు వజ్రం దొరికితే లక్కీ ఛాన్స్ అని జేబులు వేసుకోకుండా ఏం చేసిండో చూస్తే పరిశానవుడు పక్క.
పరుల సొమ్ము పామసొంటిది అంటుంటారు కదా, అట్లా అనుకునే నియతివంతులు నిన్ని అలా నూటికో కోటికో ఒక్కరు ఉండొచ్చు. ఆ ఒక్కరిట్లకి ఈ అజ్ఞాత భక్తుడు కూడా ఉంటాడు. ముచ్చటేందంటే తొవ్వెంటికి పోతుంటే దొరికిన వజ్రాన్ని తీసుకొచ్చి సీదా హనుమాను గుడి ఉండిలేసిపోయిందంటే ఎంత నియతి ఉంటే అట్లా చేస్తాడు చెప్పురి. అన్నమయ్య జిల్లా రాజంపేట కాడున్న హనుమాను గుళ్ళి అయింది ముచ్చట. మన బేస్తారన్నాడు గుళ్ళే ఉండి లెక్క పెడుతుంటే పొట్లం లెక్క గట్టి ఉన్నదోటి కనిపించిందట. ఇక అది ఇప్పి చూస్తే అందులో వజ్రం కనిపించింది. అట్లనే వన్ పాయింట్ త్రీ నైన్ క్యారెట్ల ముడి వజ్రం అని వజ్రాన్ని టెస్టింగ్ చేయించిన కార్డు కూడా పెట్టిండు. ఇక వాటితోటే ఉత్తరం కూడా రాసి పెట్టిండు. ఇది నాకు ఓ కాడ దొరికింది, దీన్ని అమ్మాలని లేదు, అట్లనే నా తాను ఉంచుకోవాలని కూడా లేదు, ఏదన్నా నగో నట్రో చేయించుకునే శక్తి లేదు, అందుకే దీన్ని ఆ దేవునికే అక్కడికొచ్చేటట్టు వాడుర్రి, దేవుని అలంకరణలో పెట్టుర్రి అనుకుంటా ఉత్తరంలో రాసి పెట్టిండు.
ఒక డైమండ్ రాయి గల ఒక వాల్యూ గల కార్డు, లెటరు మాకు ఇది దొరికినది కాబట్టి ఇది భరించలేక నేను స్వామివారికి సమర్పిస్తున్నాను. మీరు దీన్ని స్వామివారి ఏ విధంగా వాడుకోగలరని ఆశిస్తూ అని వేశాడు ఉండిలో.
వజ్రం దొరికితే దేవుడే నాకు ఇచ్చిండని తీసుకొని లక్కీ ఛాన్స్ అని ఎగిరి గంతేష్టోళ్ళున్న ఈ జమానాల నేను కష్టపడి సంపాదించింది నాకు వద్దు అని దేవునికే చెందాలని పోయి ఉండిలేసిండంటే చిన్నప్పుడు బల్లె నేర్చుకున్న నీతి కథలను వంద శాతం ఫాలో అవుతున్నాడు అన్నయ్యలో గాని.
అవోళ్ళ వెనుకట రామాయణంలా పెళ్ళైన శ్రీరామచంద్రుణ్ణి మోహించి ఎంట పడుతుంది రావణాసురుని చెల్లె శూర్పణక్క. ఆ తప్పు, అట్లా చేయొద్దు అని ఎంత చెప్పినా ఇంటలేదని లాస్ట్కు ముక్కు చెవులు కోస్తాడు రాముల వారి తమ్ముడు లక్ష్మణుడు. అయితే అసోంటి శిక్షలు ఈ కాలంలో కూడా నడుస్తున్నాయి వల్ల. మొగన్ని నేనుండంగా పరాయి మొగోడు కావాల్సి వచ్చిందా నీకు అని సమోసాను కొరికినట్టు కసుక్కున భార్య ముక్కు కొరికిండట ఒక భర్త. చూడు రియాన్నో.
ఇగో చీర కొంగుతోటి ముసుగేసుకొని చూడు, ఈమె ముక్కును యాపిల్ ముక్కను కొరికినట్టు కొరికిండట ఈమె భర్త గీ రామ్ కిలావన్ అనట ఆయన. ఈయనను కాదని ఇంకోలతోటి సీక్రెట్గా అక్కం బక్కం వ్యవహారం నడిపిస్తుందని అనుమానం కొట్టిందట. ఇదేదో కనిపెడదామని ఆమె వెనక సీక్రెట్గా ఫాలో అయినట మొగడు. ఆ సంగతి కనిపెట్టకుండా అలవాటైన తీరులో చక్కగా లవర్ ఇంటికి పోయిందట. కథం ఇద్దరిని దొరకబట్టిండు. ఏం మనిషివే నువ్వు, ఏం అన్యాయం చేసిండే నీకు, ఇద్దరు పిల్లల తల్లివన్న సోయి కూడా మర్చినవా అని నాలుగు మాటలు అన్నాడట. ఆ అయితే ఏంది ఇప్పుడు ఏంది అని ఉల్టా దబాయించినట్టుంది. ఇక కోపం ఆపుకోలేక మీద పడి బిర్యానీలో చికెన్ ముక్కను కొరికినట్టు కొరికితే ముక్కు ముక్కే ఊసొచ్చి కింద పడ్డదట. ముక్క ఊసేటట్టు కొరికిండంటే ఎంత కసి కోపంతో కొరికిండో అన్న. ఇక నొప్పి తట్టుకోలేక కీకలు పెడుతుంటే చుట్టుపక్కల వాళ్ళంతా పోగై పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళు వచ్చి అంబులెన్స్కు ఫోన్ కొట్టి పిలిపించిర్రు. ఇక చూడు, తొక్కులేని అన్నాన్ని తినొచ్చు కానీ ముక్కులేని ముఖాన్ని ఎట్లా చూడాలి అనుకుండో ఏమో. ఊసిపోయి కింద పడ్డ లవర్ ముక్కును ప్లాస్టిక్ సర్జరీ చేసి మళ్ళా అతకబెట్టియాలని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని అంబులెన్స్ల పక్కకే కూర్చొని ఎంట పోతుండ ఆ లవర్గాడు.
యూపీ రాష్ట్రం హర్దోయి జిల్లాలో జరిగిన కథ ఇది. మొన్న హర్దోయి మెడికల్ కాలేజీకి పట్టకపోతే ప్లాస్టిక్ సర్జరీ చేస్తేనే అతుక్కుంటుందని ఆడికెళ్ళి లక్నోలో ఉన్న పెద్ద ఆసుపత్రికి పంపిరట. ఇక వీడనట లవర్గాడు. అవు తమ్మి, ఏంది కథ, ఎప్పటి సంది లవ్లో పడ్డారు మీరిద్దరు?
हम लोगों का थोड़ा प्रेम संबंध था, दस महीने से हो गया था। तो ये इनको घर में जाने का खतरा था। मैंने इनने मेरे को फ़ोन करके बताया तो ये मेरे घर चली आई। तो इसके घर वाले भी आए, मैंने मना किया कि अभी रुक जाओ, कि पुलिस आ जाए उसके बाद अपने लिवा के ले जाना, अगर जाना चाहती हैं तो। मतलब हमको जबरदस्ती घर से पकड़ के नहीं लाए। एक वो एक दो लोग हम पे भी गए, हम बचा रहे थे, उसकी ये नाक काट के चले गए।
అబ్బని సిన్సియారిటీ సల్లగుండా నిజం మాత్రం మంచిగానే చెప్తున్నాడు. ఈయన పెన్లాం క్యాన్సర్ తోటి కాలం చేసిందట. సింగిల్గా ఉంటున్నావు నాతోటి మింగిల్ అవుతావా అని ఆమెనే ఈయనతోటి సూపతి కట్టిందట. ఇక ఇప్పుడు కూడా నేనేం రమ్మన్లే అని అంటుండు. ఇక ఈమె వర్షన్ కూడా ఇన్నూరు ఇంకా గమ్మతి.
मेरे सास ससुर ने और मेरे घर वाले ने मुझे मारने की धमकी दी, इसीलिए हम बचने के लिए मैंने मौका पाए पाते ही हम सुशील के घर पे आ गई और उसने मतलब मौका पाते ही मेरी नाक ही मेरी मुंह में नाक ही अपनी दबा ली। हाँ, प्रेम व्यवहार है मेरा, हो गया दस महीने तक।
ఇన్నరా బాజాబ్తా చెప్తుంది ఆయనతోటి లవ్లో పడ్డా పది నెలల సంధి అని. అసలు అట్లా చేసుడు తప్పు అన్న సంగతి మర్చిపోయినట్టుంది కదా అభినవ శూర్పణఖ. ముక్కు తెగిపోయిన నొప్పిని మర్చిపోయి టీవీ ఛానళ్ళ మైకుల ముంగట్నే ఇట్లా మాట్లాడుతుందంటే ఎంత డీప్గా ప్రేమ సముద్రంలో మునిగిపోయిర్రో కదా ఇద్దరు. మరి ఇక మొగన్ని కాదని పరాయి మొగంతో పోవుడు తప్ప రైటా అన్న సంగతి కోర్టోళ్ళు డిసైడ్ చేస్తారు. కానీ ఎంత కోపం వచ్చినా సొంత మొగడైనా ముక్కు కొరుకుడైతే చట్ట ప్రకారం తప్పే కదా. అందుకే శిక్ష చేపిస్తందుకు అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేస్తున్నారట పోలీసు వాళ్ళు. కానీ రాముల వారిని మోహించినందుకే ముక్కు చెవులు కోసిండు లక్ష్మణుడు. నా పెన్లాం పరాయి మొగంతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే ముక్కు కొరికితే తప్పేంది అని ఫిక్స్ అయ్యి గిట్లా చేసిండో ఏమో ఈ మొగడు.
రేషన్ కార్డు మీద నూకలు బాకుంటే ఎంత పెద్ద ఆపతొచ్చినా హౌస్కేం కాదు. యమభటులొచ్చి నీ రెస్ట్ ఇన్ పీస్ స్టేటస్కి ఇంకా లాట్ ఆఫ్ టైం ఉంది బ్రో అని విష్ చేసి వెళ్ళిపోతారు. కాకినాడ జిల్లా తునీకాడ ఓ బ్రదర్కు ఇసోంటి పరిస్థితే ఎదురైంది.
జీవితం అంటే జోక్ కాదురా, దేవుడిచ్చిన గొప్ప గిఫ్టురా, దాన్ని మధ్యలో కథం చేసే హక్కు ఎవడికి లేదురా అని మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య చెప్పినాక కూడా వినకుంటే ఎట్లా? కాకినాడ జిల్లా తుని కాడుండే ఇస్మాయిలు అనే ఈ బ్రదరు సీదా జిల్లా ఎస్పీ సార్కే ఫోన్ చేసి, నేను ఈ లోకంలో ఉండలేకపోతున్నా సార్, నాకు నేను ఇక జాలించుకుంటున్నా, నా కోసం ఎవ్వరు రావద్దు అని ఫోన్ కట్ చేసిండట. అరే ఎవలి పిల్లగాడు గిట్లా ఫోన్ చేసి చచ్చిపోతా అంటున్నాడు, నిజంగానే జీవి తీసుకుంటే ఎట్లా, మనం అస్సలే ఛాన్స్ తీసుకోవద్దని కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ సారు ఎంబడే సెల్ ఫోన్ నెంబర్ తోటి అడ్రస్ దొరకబట్టిండు. ఇక తుని పోలీసులకు మతలావు పంపిండు. తుని పోలీసులు ముస్లిం వాడకుండా ఇస్మాయిల్ ఇంటికి జప్పన చేరుకున్నారు. వాళ్ళు పోయే వరకే ఈ బ్రదరు చేయి కోసుకొని కూర్చున్నాడు. ఇక అరే రే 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 ఎంత పని చేసుకుంటున్నావు తమ్మి, ఏమైంది గిట్లెందుకు చేసుకున్నావు అని పోలీసు వాళ్ళు అడిగితే, నా లవ్ బ్రేకప్ అయిపోయింది సార్, అందుకే నా హౌస్కు ప్యాకప్ చెప్పాలనుకుంటున్నా అని చెప్పే వరకు పోలీసు వాళ్ళు కూడా పరిశాన్ అయిపోయారు. నీ కథకున పడేత్తు లవ్ ఫెయిల్ అయిందని లైఫ్ వద్దనుకుంటా అవే, లవ్ని మించిన లైఫ్ ముంగట శానా ఉంటుంది, నువ్వు మంచిగా కష్టపడి సెటిల్ అయితే ఆమె కన్నా మంచి అందగత్తెలే నీ ఎంట పడతారు, గాంతోటి దానికి చచ్చిపోదాం అనుకుంటున్నా అవే నువ్వు అని క్లాసు వీకి కౌన్సిలింగ్ ఇచ్చి దవాఖానకి వేసుకపోయారు. ఇక ఎస్పీ సార్కు ఫోన్ చేసిన పది నిమిషాలనే ఆయన అడ్రస్ దొరకబట్టి పిల్లగాని ఇంటికి వైపు కాపాడిర్రు ఇట్లా పోలీసు వాళ్ళు. మరిగా జీవి తీసుకుందాం అనుకున్నోడు ఏకంగా ఎస్పీ సార్కే ఎందుకు ఫోన్ చేసిండో అంటే పిల్లగానికి బతుకు మీద ఆశ బాగానే ఉన్నదన్నట్టే కదా. మరి అంత ఆశ ఉన్నోనివి గిట్లా చేయొచ్చునా తమ్మి? చూసిరు కదా, ఎవ్వరు కూడా లవ్వులు ఫెయిల్ అయినాయని, మార్కులు తక్కువ వచ్చినాయని, కొలువులు రాలేదని ఇగో ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దని అంటున్నారు పోలీసు వాళ్ళు కూడా.
ఏందోనోల్లా జూన్ నెల సురువైనప్పటి సంధి వానొచ్చినట్టే మబ్బులు పడుడు, షిమ్మ చీకటవుడు, ఇర్గ మరగ ఉడకపోసుడు. అబ్బా వాన పడుతుందిరా అనుకునే మోపుకే కథం మబ్బులన్నీ ఏడుకాడ పిచ్చేమూడు అయిపోవుడు. గిదే కథ అవుతుంది. పాపం ఇత్తనాలేసి కూసున్న రైతులేమో నుదురు మీద చేయి పెట్టి మీదికి చూసుడైతుంది. రానంటున్న వానలను వాపస్ రప్పించేందుకు జనాలు ఇట్లా ఇకమతులు చేస్తున్నారు చూడుర్రి.
వానాకాలం షురువై నెల పొద్దు అవుతున్నది. అదేందోగా కేరళ, తమిళనాడు, ముంబై దిక్కు దంచి కొడుతున్నాయి, మన మీదనేమో మరవన్న తల్లి ప్రేమ చూపించినట్టు చినుకు జాడ లేకుండా పోయింది. మబ్బులు వాడి ఊరిచ్చుడే గాని నెత్తి దడిచే మందమన్న చినుకులు వస్తలేవు శానా జాగాల. ఎట్లరా భగవంతా ఇత్తనాలకి కూసుంటిమి, వానలు లేకుంటే నోట్ల మన్ను పడ్డట్టు అవుతుందని ఆంధ్రాలున్న శ్రీకాకుళం జిల్లా జి సిగడాం మండలం వెలగాడ ఊరోళ్ళు వానలు మంచిగా పడాలని కప్పతాళ్ళు ఆడిర్రు. ఇట్లా మంచిగానే దొరకబట్టిర్రు. మరి ఏడ దొరకబట్టిర్రు కప్పలను? ఇక వాటిని తెచ్చి యాటలకు కోళ్లకు పసుపు కుంకుమలు పెట్టినట్టే పెట్టిర్రు. రోకలి బండ కప్పను కట్టి ఇద్దరు పిల్లగాళ్ళు చెరువు దిక్కు పట్టుకొని వాడకట్టల పొంటి పోతుంటే ఇక ఎవరింటి ముంగడికి పోతే వాళ్ళు సర్వల నీళ్లు తెచ్చి కప్పల మీద అభిషేకం చేసిర్రు. ఇక అట్లా అభిషేకం చేసినాక వాటిని తీసుకొని పోయి వాగులు ఇడిచిపెట్టిర్రు. ఇట్లా చేస్తే దండిగా వానలు పడతాయని ఊరోళ్ళకు నమ్మికట. వీళ్ళు ఇట్లా చేసినందుకన్నా రెండు వానలు అట్లా గుమ్మరిచ్చిపోతే ఇత్తులాలికి కూర్చున్న వాళ్ళు జర నిమ్మలం అవుతారు కాదా?
పాములు సల్లగుండా చెట్లు పుట్టల పొంటి బతుకుడు మర్చిపోయి జనజీవన స్రవంతిలో కలిసినట్టు ఇండ్ల చుట్టే తిరుగుతున్నాయి కదా ఈనాడుమా. అవి కూడా మన కల్చర్ను ఫాలో అవుతున్నాయా ఏందోల్లా? బయట పార్కింగ్ చేసిన బండ్లు, గల్మ కాడిడిచిన బూట్లు, బెడ్రూమ్ల పక్క బట్టలు, వంట రూమ్ల గ్యాస్ బుడ్లు, ఇంటి సూర్లు ఇట్లా ఏడ పడితే ఆన్నే అడ్డ పెడుతున్నాయి. అయితే ఎక్కడికొచ్చినా పెద్దగా భయం అనిపించదు కానీ పెట్టకూడని తావులు అడ్డా పెట్టి ఓ ఇంటోళ్ళను లైఫ్ లాంగ్ భయపడేటట్టు చేసిందల్లా ఒక నాగంబాము.
ఓరి నీ పాము సల్లగుండో, ఇంకేడ జాగ దొరకనట్టు ఏడ మెట్ట పెట్టిందో చూడు.
అన్నా ఏయ్ బిడ్డ ఇది నా అడ్డా, దగ్గరికి వస్తే కరుస్తా బిడ్డ అన్నట్టు ఎట్లా బుస కొడుతుందో చూడు. ఇంకా నీ పాము చల్లగుండా అది ఏందో తెలిస్తే బుస్సు బుస్సు మనకి బుస్సలు కొట్టుడు బంద్ చేసి షీషీ గబ్బు అని దబ్బున ఆడికెళ్ళి పోయి గంగల దుంకి ఆత్మహత్య చేసుకుంటావే ఎర్రిపామ. గుజరాత్ రాష్ట్రం వల్సాడ్ జిల్లా వాపి ఏరియాలో ఉన్న శ్రీరంగ సొసైటీలో ఒకరి ఫ్లాట్ ఇది. ఇంటి ఓనరమ్మ బాత్రూమ్ పోదామని లైట్ వేయగానే బుస్సుమని సప్పుడొచ్చిందట. ఏంద్రో అని చూస్తే పాము, వామ్మో పాము అని అక్కడ యానిమల్ లైఫ్ రిస్క్ ఫౌండేషన్ వాళ్ళకి చెప్తే వచ్చి మెల్లగా పట్టుకపోయి అడవిలో ఇడిచిపెట్టిరట. నయం చూడక అట్టనే పోతే ఎంత డేంజర్ అవుతుండే ఇంకత అని తలుచుకుంటేనే పానం జల్లుమంటుందట ఇంటి వాళ్ళకు. కానీ ఫ్యూచర్లో పాము లేకున్నా కమోడ్ల కూర్చునేటోళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో కదా ఆ పాపం.
పిల్లలు సల్లగుండా పెరిగి పెద్ద అయ్యేదాకా కష్టం ఉంటుంది వాళ్ళ వాళ్ళతోటి. చేతికి ఏ దొరుకుతుంది నోట్లనో ముక్కులనో చెవులనో పెట్టుకుంటారు. తల్లిదండ్రులకైతే లేని లేని పరిశాన్లు పెడతారు. అదంతా కామనే. కానీ గా మైబాద్ జిల్లాలో ఉండే ఒక మూడేండ్ల పిల్లగాడు ఏడాది కింద ఏదో ఆడుకునే ప్లాస్టిక్ వస్తువు మింగిండట. ఇక అది అట్నే ఉండిపోయిందట. ఆ సంగతి పిల్లగాని తల్లిదండ్రులు కూడా గుర్తుపట్టలేట. తిండేందుకో చక్కగా తింటలేడని డాక్టర్ల తానికి పట్టకపోతే అప్పుడు చెప్పిండట అసలు ముచ్చట డాక్టరు. అంతేకాదు డాక్టర్ సార్ గుర్తుపట్టి గొంతులో చిక్కిన ఆ వస్తువును బయటికి కూడా తీసిండు గిట్లా.
ఈ పిల్లగాళ్ళైతే ఉన్నకాడ ఉండరమ్మా, ఏది పడితే అది నోట్లో పెట్టుకున్నాడు, పెద్దోళ్ళను పరిశాన్ చేసుడు, ఇదే కథ ఉంటుంది. జర్ర కనిపెట్టుకొని ఉండకుంటే మాత్రం కింద మీద చెత్తారు. ఇగో మైబాద్ జిల్లా పాత పోచారంలో ఉండే గీ వీళ్ళ మూడేళ్ల కొడుకు షణ్ముఖ్ అనే పిల్లగాడు అదే కథ చేసినట. ఇగో గీ ప్లాస్టిక్ వస్తువు మింగితే ఎండోస్కోపీ చేసి చిన్నపాటి సర్జరీ చేసి బయట తీసిండి ఖమ్మంలో ఉండే E N T doctor Praveen sir. Plastic bullet అట, అటు గొంతులు కాకుండా ఇటు ముక్కులు కాకుండా అన్నట్టు కపాలం దిక్కు ఇరుక్కపోయిందట ఈ వస్తువు. ఏడాది సంధి నొప్పి నొప్పి అనుకుంటా తిండి సరిగ్గా తింటలేట. ఎన్ని దవాఖాన్ల చుట్టూ తిప్పినా ఆకలి పెరిగేటందుకు తిన్నది అరిగేటందుకు సిరప్ల మీద సిరప్లు రాస్తున్నారే గాని అసలు సంగతి కనిపెట్టలేదట ఎవ్వలు. ఏ పిల్లగాడేమో నొప్పి నొప్పి అని అంటుండు గాని నేను గిట్లా గప్పుడు గది మింగిన డాడీ అని చెప్పరాలేదట. లాస్ట్కు ఈ ప్రవీణ్ డాక్టర్ దానికి పట్టుకొస్తే ఎండోస్కోపీ చేస్తే లోపల ఏదో ఉందన్న సంగతి అర్థమైంది. వెంటనే సిటీ స్కాన్ చేపిస్తే ప్లాస్టిక్ వస్తువు ఉన్నట్టు కన్ఫర్మ్ అయింది. ఏడాది సంది అది అక్కడనే ఉండేటాలకు ముక్కుల జనత కండ కూడా పెరిగిందట. ఇంకా అట్లనే ఉంటే మెదడుకు డేంజర్ అవుతుండేనట. నయ్యం టైంకు పట్టుకొచ్చి చూపెడితే దేవుని లెక్క కాపాడిండు సంటోని.
ఇప్పుడు అట్లాంటివి తినద్దు నువ్వు. ఆ? గన్ అట్లా వేసుకుంటే ఎట్లా? గన్నేనా అది? ఆ.
మళ్ళీ ఇంకో పారి ఏమన్నా మింగుతావా అనంటే నేనేం మింగా అని చెప్తుండు. కానీ తప్పితే తుప్ప అన్నట్టే చేస్తారు పిల్లగాళ్ళు సల్లగుండా. జర్ర మాటలు వచ్చేదాకా పెద్దోళ్ళే మంచిగా కనిపెట్టుకొని ఉంటే మంచిగా.
ఆడుకుంటూ ఆడుకుంటాను మరి అట్లా ప్లాస్టిక్ గన్నుతో ఆడుకోకూడదు కదా. గన్నా ఎరోనా అది?
ఆ? ఏం ఫ్యాన్ అది? ఎట్లా ఉంటది? అట్లా అనేదా?
మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అంటాడు కారల్ మార్క్స్. నిజమే కదా. పైసల కాడికి వచ్చే వరకు నా తల్లి లేదు, నా నాన్న లేడు, నా అక్క లేదు, నా అన్న లేడు, నా చెల్లే లేదు. ఆస్తుల కోసం ఇంచు జాగ కోసం ఒక్క తల్లి కడుపులో పుట్టినోళ్ళే ప్రాణాలు తీసుకుంటున్నారు లోకం మీద. ఆస్తులు రాసియాలని అవ్వయ్యలనైతే సంపుతున్నారు. గీడో కాడ గస వండితే ఇచ్చంత్రాల ముచ్చటోట అయింది. ఇక గదే మీకు చెప్దామని తీసుకొచ్చిన. చూసిరా పోరి ముచ్చటేందో.
ఎంత దారుణం తయారవుతున్నారు మనుషులు. ఉత్తరప్రదేశ్లో ఉన్న బలియా జిల్లాలో అయితే ఘోరమైంది. ఇగో గీ అమ్మ చేతిలో ప్లకార్డు పట్టుకున్న చూస్తురా, అందులో ఏం రాసి ఉన్నది అనుకుంటున్నారు? నేను బతికే ఉన్నా అని రాసి కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చింది. నేను బతికే ఉన్నా అని ఆమెకామెనే ఆఫీసర్లకు చెప్పుకునేటట్టు చేసిరట పాలోళ్ళు. మరి ఈ అమ్మ పేరు శారదా దేవట. ఇలా నాయనకి ఈ మొక్కతే బిడ్డ. అయితే ఇలా నాయన జీవిడిసిన నాటికి ఉన్న భూములు జాగలు ఇల్లు గిల్లు అంతా ఈమె పేరు మీద రాసి పట చేసి పోయిండట. అయితే ఇలా పాలోళ్ళు ఆమె భూమి జాగలు కొట్టేస్తందుకు ఇకమత్ చేసి ఆమె జీవిడిచిందని దొంగ సర్టిఫికేట్ తయారు చేసిరట. ఇక వాళ్ళ పేరు మీదనే భూమి పట్టాలని చేసుకున్నారట. ఇక అప్పటి సంది ఈమె మా జాగా నాల్చుకున్నారని ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నదట. కానీ ఎవ్వరు కానలే. ఇక ఇక ఇవాళ యాష్టకొచ్చి ఏకంగా జిల్లా కలెక్టర్ ఆఫీసర్ తానికి పోయి నేను బతికే ఉన్న సారు అని ప్లకార్డు పట్టుకొని ఆఫీస్ ముంగట నిరసన చేసింది. ఇక కలెక్టర్ సారు ఆమె గోరు సరుసుకుంటే జరిగిందంతా చెప్పిందట. ఇక ఆయన తహసీల్దార్ను ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని ఆర్డర్ చేసిండు. చూడురి ఎట్లున్నదో ముచ్చట. యూపీ ఏపీ అనే కాదు అంతటా గిట్లనే పాడైంది. ఆస్తుల కాడ నిత్యం పాలోలు దన్నుకుంటున్న ముచ్చట్లే ఎక్కువ ఉంటున్నాయి కాదా?
రైలు బండ్లల్లా దొంగతనాలు జరుగుతుంటాయి కదా. నిద్రపోతున్న ప్రయాణికుల బ్యాగులు, ల్యాప్టాప్లు, ఫోన్లు కొట్టేస్తుంటారు దొంగ బద్మాషోళ్ళు. ఇక అట్నే నిన్న హైదరాబాద్కి వెళ్ళి విజయనగరం పోతున్న విశాఖ ఎక్స్ప్రెస్ రైల్లా ఒక ప్రయాణికురాలి బ్యాగు మాయమైందట. ఇక వెంటనే రైళ్లున్న పోలీసు వాళ్ళని అలర్ట్ చేస్తే అనుమానితులందరినీ జల్లెడ పట్టినా దొరకలేదట. కానీ బ్యాగు పెట్టిన సెల్ ఫోన్ సిగ్నల్ ట్రేస్ చేపిస్తే ఎక్కడనో కిలోమీటర్ దూరంలా రైలు దాటచ్చిన రూట్లున్న చెట్ల తుప్పల్లో దొరికిందట. అవు మరి ఇంతకా చెట్ల తుప్పలకు ఎట్లా పోయిందా బ్యాగు? కాళ్ళొచ్చి నడుచుకుంటా పోయిందా, రెక్కలొచ్చి ఎగిరిపోయిందా అని అంటే అసలు ముచ్చటేందో తెలవాలంటే గీ ముచ్చట చూడిపోర్రి.
ఎట్లా అంటే దొంగోడెవడో బ్యాగ్ కొట్టేసిండు గాని కొట్టేసిన ఆ బ్యాగును రైలు బండి పోతుంటే రన్నింగ్లోనే బండ్లకెళ్ళి చెట్లలో ఇసిరేసిండు కాబట్టి ఇగో తుప్పల్లో పడేసిన హ్యాండ్ బ్యాగులో ఏమేమి ఉండెనో అన్నిటికన్నీ ఎట్లా పెట్టిర్రో అట్టనే ఉన్నాయి.
తీసారంట ఎవరన్నా?
ఇది ఇది ట్రైన్ నుంచి విసిరిందే, అర్థమైపోతుంది పేపర్ విసిరేసాడు.
ఉమ్. ఎవడో తీసి విసిరేసాడు.
బంగారం, cell phone, identity card, watch అన్నిటికన్నీ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఉన్నాయి. అసలు కథ ఏంటంటే విశాఖ ఎక్స్ప్రెస్లా విజయనగరం పోతున్న ఆ ప్యాసింజర్ బ్యాగును తెలియకుండా కొట్టేసిన దొంగోడు తర్వాత వచ్చి తీసుకుందామని బండి పోతుండగానే ఇవ్వలు తిరగని తావుల చెట్లలో ఇసిరేసినట్టుండు బండ్లకేలే. అయితే వాడొచ్చే లోపట్నే వానికంటే ఫస్ట్ ఆకివీడు పోలీసోళ్ళు ఆ బ్యాగ్ వారేసిన స్పాట్కు చేరుకున్నారు. మరి దొంగను కంటే ఫాస్ట్గా ఎట్లా చేరుకున్నారా అంటే ఆ బ్యాగులో ఉన్న సెల్ ఫోన్ చేయబట్టేనట. సంధ్య అనే ఆ లేడీ ప్యాసింజరు హైదరాబాద్ గోషామహల్ పోలీస్ టౌన్లో హెడ్ కానిస్టేబుల్ కొలువు చేస్తున్న రాథోడ్ సురేష్ అనట ఆయన ఇంటి ఆమెనట. బ్యాగ్ పోయిన ముచ్చట వెంటనే వేరేటోళ్ళ ఫోన్లకి వెళ్ళి చెప్పంగానే ఆకివీడు పోలీసు వాళ్ళను అలర్ట్ చేసిండట హెడ్ కానిస్టేబుల్. ఇక్కడ ఎస్ఐ గారు వెంటనే రియాక్ట్ అయ్యి బ్యాగులున్న సెల్ ఫోన్ సిగ్నల్ను ట్రేస్ చేసి బ్యాగున్న స్పాట్కు పోలీసులను పంపిస్తే ఆగో అట్లా దొరికింది. ఐదు గంటలు దేవలాడినా దొరకని బ్యాగు సెల్ ఫోన్ సిగ్నల్ తోటి వట్టిగానే దొరికిందన్నట్టు. ఇక వాడు దూరంకెళ్ళి కనిపెట్టి పారిపోయిండో తర్వాత మెల్లగొచ్చి తీసుకుందామని ప్లాన్ వేసుకుండో గానీ దొంగోని ఆశలు అడి ఆశలు అయిపోయినాయి. కానీ రైలు బండ్లలో జరిగే దొంగతనాల ట్రాక్ మార్చినట్టు కదా దొంగోళ్ళు. కొట్టేసిన బ్యాగులను రైలు బండి పోతుండే పోతుండేనే ఇసిరేసి తర్వాత వచ్చి తీసుకుపోయేటట్టు ప్లాన్ చేస్తున్నారట. రైళ్ల ప్రయాణాలు కట్టేటోళ్ళు జర చూసుకోరు మరి పైలం.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.